అందరికీ నమస్కారం. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అక్షయ తృతీయ ప్రాముఖ్యత, సుముహూర్తం, పూజా విధానం వివరాలు తెలుసుకుందాం. మే పదవ తారీఖు అక్షయ తృతీయ వచ్చింది. అంటే శుక్రవారం పూట రావటం విశేషం. ఈరోజు ఎటువంటి కార్యం తలపెట్టినా దాని ఫలితం అక్షయం, అక్షయ ఫలితాలు ఉంటాయి. అక్షయ తృతీయ రోజు దానం కూడా అనేక రెట్ల ఫలితం ఇస్తుంది. ఏం కొనుగోలు చేసినా అనంతంగా మారుతుంది. అంటే అక్షయం అంటే క్షయం లేనిది అక్షయం అని, అక్షయం అంటే వృద్ధి చెందుతుంది అని అర్థం. స్కంద పురాణం ప్రకారం అక్షయం అంటే ఎప్పుడూ క్షీణించనిది అని అర్థం. ఈ ఏడాది అక్షయ తృతీయ అనేక శుభయోగాలతో వచ్చింది. దీనివల్ల ఈరోజు ప్రాముఖ్యత రెట్టింపయింది. సుమారు వంద సంవత్సరాల తర్వాత అక్షయ తృతీయ గజకేసరి యోగంలో జరుపుకుంటున్నారు. అక్షయ తృతీయ సుముహూర్తం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల వరకు. బంగారం కొనుగోలు చేసేవారు ఆ సమయంలో చేస్తే చాలా మంచిది. మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. అక్షయ తృతీయ రోజున పూజా సామాగ్రి ఏం కావాలంటే ఎరుపు లేదా పసుపు రంగు వస్త్రం, లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, వినాయకుడు, అలాగే కుబేరుడు విగ్రహాలు కానీ పటాలు కానీ, గంగాజలం, గంధం పేస్టు, కుంకుమ, తాజా పువ్వులు, బియ్యం, ధాన్యాలు, బిల్వపత్రాలు, దూర్వాగడ్డి అంటే విఘ్నేశ్వరుడు పూజ చేస్తాం కదా అలా గడ్డి అనమాట, గరిక పూసలు అంటారు కదా అది, కొబ్బరికాయలు, పండ్లు, స్వీట్లు, ధూపం, కర్పూరం. అలాగే కుబేర చాలీసా, కనకధారా స్తోత్రం, విష్ణు సహస్రనామము అంటే గణేష్ చాలీసా, ఇవి కూడా చదువుకోవడం చాలా మంచిది. పూజా విధానం ఎలా చేసుకోవాలంటే అక్షయ తృతీయ రోజు బ్రహ్మముహూర్తంలో లేచి పవిత్ర నదీ స్నానం చేయాలి. అలా కుదిరిన వాళ్ళు నదీ స్నానం అంటే అందరికీ అవైలబుల్గా ఉండదు కదా, అప్పుడు గంగాజలం కలుపుకుంటే రెండు చుక్కలు గంగాజలం కలుపుకుని స్నానం చేస్తే కూడా ఆ ఫలితం లభిస్తుంది. తర్వాత పసుపు రంగు దుస్తులు ధరించాలి. ఇంటి పూజా గది శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఒక పీఠం పరిచి దాని మీద ఎరుపు రంగు లేదా పసుపు రంగు వస్త్రాన్ని పరచాలి. అందు మీద విష్ణువు, లక్ష్మీదేవి, వినాయకుడు, అలాగే కుబేరుని యొక్క చిత్రపటాలు కానీ విగ్రహాలు కానీ ఉంచాలి. గంగాజలంతో వాటిని శుద్ధి చేయాలి. అంటే రెండు గంగాజల చుక్కలు నీళ్లు చల్లాలి. చందనం రాయాలి. ధూప దీప నైవేద్యాలు సమర్పించాలి స్వామివారికి. అలాగే విష్ణు సహస్రనామము చదువుకోవాలి. తామర పువ్వులు కుదిరినట్లయితే, తామర పువ్వులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి తామర పువ్వులు దండ లక్ష్మీదేవికి సమర్పిస్తే ఆమె చాలా సంతోషించి వరాలు ప్రసాదిస్తుంది లక్ష్మీదేవి. అలాగే రోజ్ వాటర్ లేకపోతే సెంటు సుగంధ ద్రవ్యాలు, సుగంధ పరిమళాలు ఉన్న ద్రవ్యాలని అమ్మవారికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయి. అలాగే పురాణం ప్రకారం ప పరశురాముడు అవతరించిన రోజు ఈరోజు. అంటే పరశురామ జయంతి కూడా చాలామంది ఈ రోజున జరుపుకుంటారు. అలాగే కుబేరుడికి శివుడు బ్రహ్మ కలిసి సంపదలు సంపద బాధ్యతల్ని అందించిన రోజు ఈ రోజే. అంటే కుబేరుడు సంపదకి ఆదిదేవుడు కుబేరుడు అని అంటారు కదా, ఆయనకి ఆ సంపద యొక్క బాధ్యతల్ని అప్పగించిన రోజు శివుడు బ్రహ్మ కలిసి అప్పగించారట, అది కూడా ఈ రోజే. అలాగే ఇంకో విశేషం కూడా ఉంది. గంగానది భూమిపైకి దిగి వచ్చిన రోజు కూడా ఈ అక్షయ తృతీయ రోజే. కాబట్టి ఈరోజు అతి పవిత్రమైన రోజు. ఈ రోజు చేసే దానాలు అనంతమైన ఫలితాన్ని ఫలితం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. అలాగే ఇప్పుడు బంగారం కొనుగోలు చేయాలని అంటారు. ఎవరికైతే అవైలబుల్గా ఉంటుందో వాళ్ళు కొనుక్కోవచ్చు. అదే కాని వాళ్ళు కుంకుమ, అలాగే కల్లుప్పు, అలాగే కొబ్బరికాయ, అట్లాగే తమలపాకులు ఇవి కూడా కొనుక్కుని తెచ్చుకున్నా కూడా చాలా మంచిది. దానం వల్ల విశేష ఫలితం ఉంటుంది.